ఓం నమో వెంకటేశాయ, ఓం నమో వెంకటేశాయ, ఓం నమో వెంకటేశాయ. నక్షత్రహారతి ఇస్తున్నారు ఇప్పుడు. ఆ వెంకటేశ్వర స్వామిని చూడండి, ఆయన వైభవం చూడండి. ఇప్పుడు మాకు Sammamishలో, మా Sammamishలో శనివారం సాయంత్రం మూడు మూడు పావు అవుతుంది. ఇండియాలో అయితే ఆదివారం పొద్దున్నే ఎర్లీ మార్నింగ్ అనమాట. నేను లైవ్ పెట్టుకుని చూస్తూ ఉంటాను, ఇలా తీసేసుకుని ఆనందపడిపోతూ ఉంటాను. నమో వెంకటేశ, నమో తిరుమలేశ, మహానందమాయే ఓ మహాదేవదేవా, మహానందమాయే ఓ మహాదేవదేవా, నమో వెంకటేశ, నమో తిరుమలేశ, నమో వెంకటేశ, నమో తిరుమలేశ. ముడుపులు నీ కొసగి మా మొక్కులు దీర్తుమయా, ముక్తి కోరి వచ్చే నీ భక్తుల బ్రోవుమయా, భక్తుల బ్రోవుమయా. నమో వెంకటేశ, నమో తిరుమలేశ. నరకతుల్యమౌ ఈ భువి స్వర్గము చేయవయా, మనుజులు నిన్ను చేరే పరమార్థము తెలుపవయా, పరమార్థము తెలుపవయా. నమో వెంకటేశ, నమో తిరుమలేశ, నమో నమో తిరుమలేశ, నమో నమో తిరుమలేశ. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవింద గోవింద, వడ్డీ కాసులవాడ వెంకటరమణ గోవింద గోవింద. శ్రీనివాస వెంకటేశ అందరినీ చల్లగా కాపాడు, చల్లగా కాపాడు. పాహిమాం పాహిమాం. లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.
కలియుగ ప్రత్యక్ష దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామి మనల్ని అందరినీ కాపాడుగాక, చల్లగా దీవించుగాక దీవించుగాక. అందరూ ఆనందంగా సుఖ సంతోషాలతో ఉండాలని నేను మనస్ఫూర్తిగా వెంకటేశ్వర స్వామిని వేడుకుంటున్నాను. కాపాడు, అందరినీ కాపాడు ఏడుకొండలవాడ, పాహిమాం పాహిమాం, రక్షమాం రక్షమాం.